ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతులకి పెట్టుబడి సహాయం కింద కూటమి ప్రభుత్వము సంవత్సరానికి 20,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని ఇస్తానని హామీ ఇవ్వటం జరిగింది. ఈ నేపథ్యంలోనే రైతులకి పెట్టుబడి సహాయాన్ని ఈ సంవత్సరానికి సంబంధించిన డబ్బులను రైతుల ఖాతాలో వేయటానికి సిద్ధంగా ఉంది. అయితే అన్నదాత సుఖీభవ అనే ఈ పథకం పేరు ఇంతకుముందు రైతు భరోసాగా పిలవడం జరిగింది. కూటమి ప్రభుత్వం రాగానే అన్నదాత సుఖీభవగా పేరు మార్చడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలో 20,000 రూపాయల్లో 6,000 పిఎం కిసాను, 14,000 అన్నదాత సుఖీభవ. అంటే రాష్ట్ర ప్రభుత్వము 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వము 6,000 రూపాయలు ఇవ్వనుంది. అయితే ఈ యొక్క 20,000 రూపాయలని మూడు విడతలుగా, మూడు ఇన్స్టాల్మెంట్లుగా ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. అయితే మొదటి విడతగా జూన్ 20వ తారీఖున రైతుల ఖాతాలో జమ చేయడానికి ప్రభుత్వము సన్నద్ధంగా ఉంది. అయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలంటే ప్రతి రైతు EKYC అనేది వేయవలసి ఉంటుంది. EKYC అంటే మనం రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి మన యొక్క వేలిముద్ర వేయవలసి ఉంది. ఈ యొక్క EKYC process చేసినటువంటి రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు జూన్ 20వ తారీఖున బ్యాంకు ఖాతాలో జమ కావడం జరుగుతుంది. ఈ యొక్క విషయాన్ని మండల వ్యవసాయ అధికారులు ఈ యొక్క పత్రికా ప్రకటన కూడా ఇవ్వడం జరిగింది. అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలంటే ఖచ్చితంగా రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి ఈ యొక్క ప్రాసెస్ని కంప్లీట్ చేసినటువంటి ఈ రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ డబ్బులు రావడం జరిగింది. అయితే మనం అన్నదాత సుఖీభవ మనం ఎలిజిబుల్ కాదు, మనం అర్హులమా కాదా అన్న విషయాన్ని కూడా మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ మన ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయగానే ఈ యొక్క అన్నదాత సుఖీభవ మనకి వర్తిస్తుందా వర్తించదా అన్న విషయం కూడా మనం తెలుసుకోవచ్చు. మన రైతు యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయగానే, ఇక్కడ సబ్మిట్ చేయగానే మనకి రైతు భరోసాకి మనం ఎలిజిబులా కాదా అన్న విషయం కూడా మనం తెలుసుకోవచ్చు. రైతు అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలంటే ప్రతి రైతు ఖచ్చితంగా రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి ఈ యొక్క EKYC ప్రాసెస్ని కంప్లీట్ చేసినటువంటి రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ డబ్బులు రావడం జరుగుతుంది.